సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిరికొండలో అక్షర అనే విద్యార్థిని నైన్ పాయింట్ నైన్ జీపీఏ సాధించి బాసర త్రిబుల్ ఐటీలో సీట్ సాధించిన సందర్భంగా అక్షయను పాఠశాల సిబ్బంది, సిరికొండ గ్రామ కమిటీ సభ్యులు, జాగృతి సభ్యులు, గ్రామ యువకులు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ సిరికొండ గ్రామ వీడీసీ యువకులు మన పాఠశాలకు సహాయ సహకారాలు అందించి మాకు తోడుగా ఉంటే వచ్చే ఏడాది టెన్ బై టెన్ జీపీఏ సాధించి అక్షర లాంటి విద్యార్థులను ఐఐటికి పది మందిని మన ప్రభుత్వ పాఠశాల నుండి పంపించడానికి మా అధ్యాపక బృందం కృషి చేస్తుందని హామీ ఇస్తున్నామని తెలిపారు. వీడీసీ చైర్మన్ జలంధర్ మాట్లాడుతూ పాఠశాలకు కావలసినటువంటి సహాయ సహకారాలు మా నుండి ఎప్పుడు ఉంటాయని తెలిపారు. వీడీసీ క్యాషియర్ వినోద్ మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు కావాల్సిన ఐడి కార్డులను తన సొంత డబ్బులతో చేయించి ఇస్తానని తెలిపారు. జాగృతి కన్వీనర్ మల్లెల సాయి చరణ్ మాట్లాడుతూ మన సిరికొండ ప్రభుత్వ పాఠశాలలో ఎంతో నైపుణ్యం ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారని, కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని, నేను కూడా ఈ పాఠశాలలో చదివానని తెలిపారు. అనంతరం ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన అక్షర మాట్లాడుతూ నాకు ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, నేను సీటు సాధించడానికి గల సహకారాలు అందించిన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. నేను సీటు సాధించినందుకు చాలామంది పెద్దలు నాకు సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మీ సహాయ సహకారాలను మన సిరికొండ మండల పాఠశాల అభివృద్ధికి అందించాలని అక్షర తెలిపారు. అక్షర తండ్రి తన కూతురికి ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చిన సంతోషంలో పాఠశాల అభివృద్ధి కొరకు పదకొండు వేల రూపాయల నగదును స్కూల్ హెడ్ మాస్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు, జాగృతి గ్రామ యువకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖంగా నేను మీకు విన్నపించుకుంటున్నా. అది నా సహాయ సహకారాలు చైర్మన్గా, వీడీసీ చైర్మన్గా నేను ప్రామిస్ చేస్తున్నా మీకు. ఈ స్టేజ్ ఈ స్టేజ్ ఉద్దేశం, స్టేజ్ పక్కగా మీరు కొద్దిగా పక్కలో ఉంటాం. మా నెంబర్ మీ దగ్గర లేదు, మీ నెంబర్ మా దగ్గర లేదు, మేము తీసుకుంటాము ఖచ్చితంగా. ఇది నేను ఖచ్చితంగా చేస్తా అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. సరే, చాలా సంతోషకరమైన విషయం. ఇలాగే ఇంకా ఇక్కడ మన టీచర్ల కొరత కూడా కొద్దిగా ఉంది. అది ఆ విషయంలో కొద్దిగా బయటకు వెళ్ళి వస్తుంది అంతే. ఆ ఆ విషయంలో కూడా ప్రైవేట్ టీచర్లు పెట్టుకొని కొద్దిగా టీచింగ్ చెప్తున్నారట. మరి వాళ్ళకి సాలరీస్ ఇస్తున్నారా లేదా, కొంత దాతలను చూద్దాం. మా వంతు సహాయ సహకారాలు మేము కూడా అందిస్తాం. దాతలను కూడా సెలెక్ట్ చేసి మీకు కావాల్సిన వనరులు మేము సమకూరుస్తామని చెప్పేసి.
ఈ సభాముఖంగా.
పిలవడం జరిగింది మన హెడ్ మాస్టర్ గారు. చాలా సంతోషకరమైన విషయం. మా చెల్లెలాగా, మా కూతురులాగా ఆమెకు సీట్ రావడం కూడా చాలా సంతోషం. మేము హండ్రెడ్ పర్సెంట్గా చేస్తాం సార్. ఇంకో విషయం కూడా, ప్రైవేట్ ఎడ్యుకేషన్ లాగా చేయాలని సార్ తా- కోరుతున్నాడు. దానికి కూడా నా వంతు సహకారంగా చేస్తానని హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నాను. మీరు ఇప్పుడు మీరు అన్నారు అంటే పది మందిని మేము ఇస్తామని, మా చైర్మన్ గారు చెప్పినట్టు పదిహేను మంది.
ఉండే అప్పుడు సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. ఈ స్కూల్ కూడా మూసిపోయే పరిస్థితి ఏర్పడింటే విద్యార్థులు విద్యార్థుల కొరత తక్కువ ఉండి ఆ టీచర్స్ ఇబ్బంది ఇవన్నీ ఉంటే మరి వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి మేడం కానీ సార్ కానీ వీరందరూ రాకేష్ సార్ వీళ్ళందరూ టీమ్గా ఏర్పడి ఈ స్కూల్ని కాపాడిల్లు. అప్పుడున్న వీడీసీ కానీ అప్పుడున్న గ్రామ యువత కానీ ఈ స్కూల్ మీద ఫోకస్ చాలా తక్కువ ఉండే. నేను నా మిత్రులు ఒక ఇక్కడ కింద ప్రైమరీ ప్రైమరీ పాఠశాలలో ప్రైవేట్ టీచర్లను పెట్టి ఒక చందా బుక్కులు పట్టుకొని పూర్వ విద్యార్థుల దగ్గర పూర్వ విద్యార్థుల దగ్గర మరి చందాలు వేసి ఆ స్కూల్ టీచర్లకు మేము జీతాలు ఇస్తూ దాన్ని నడిపించడం జరిగింది చాలా సంవత్సరాలు. తర్వాత కొద్ది కొద్దిగా అందరూ ముందుకు వచ్చారు. మనం.
రెండు రోజులు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి నేను అక్కడ చదువుకోను అని చెప్పేసి మళ్ళీ ఇదే స్కూల్కి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు నిజామాబాద్ షిఫ్ట్ అయ్యారు కరోనా టైంలో. కొంత కరోనా టైంలో షిఫ్ట్ అయితే ఈ అమ్మాయి గురించి వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. I appreciate the Akshara. ఎవరిని తానంటే అక్కడనే తీసుకోవడం అనేది తల్లిదండ్రులుగా ఆయన బాధ్యత నిర్వహించారు కాబట్టి నేను అతన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను ఈ స్కూల్ తరఫు నుండి.
ఐడి కార్డ్స్ చేయించేది ఉంది సార్, మేము ప్రైవేట్ స్కూల్ లాగా చేస్తాం మా పిల్లల్ని అంటే, సార్ ఎంతన్నా ఖర్చు కానీ ఏమన్నా కానీ సొంతగా నేను భరిస్తా అని చెప్పడం జరిగింది. వీడీసీ క్యాషియర్ కానీ వినోద్ గారు, thank you sir. ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టండి అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నేను అట్లా కాదు, వేయండి ఒక వీడి ఇప్పుడు వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఎట్లయితే ఉందో అట్లనే ఒక స్కూల్ డెవలప్మెంట్ కమిటీ లాగా ఏదైనా ఫామ్ చేయండి. మాకు మాకు సోర్స్ అండి, మాకు కావాల్సిన అవసరాలు మాకు తీర్చండి, మేము మీ ఎడ్యుకేషన్ ఎట్లా కావాలో మేము ఎడ్యుకేషన్ మీకు ఇస్తాం అట్లా. సో దయచేసి అంటే ఇది నేను చెప్తున్నా అంటే ఈ స్కూల్ పాఠ ఈ పాఠశాల యొక్క అవసరాల్ని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి దాని మీద సాధ్య సాధ్యాలు కానీ ఇంకేదైనా పాసిబిలిటీస్ కానీ ఇవి చదువుతున్నా.
నమస్కారములు. ముందుగా నాకు కృషి చేసిన మా హెచ్ఎం సార్ అండ్ టీచర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మీరందరు నాకు సన్మానం చేస్తున్నారు. ఫస్ట్ ఆ సన్మానం మా హెచ్ఎం సార్ గారికి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వల్ల ఇది మా సార్ వల్ల, వాళ్ళు చెప్పిన విద్య వల్ల నేను సాంగ్ మెసేజ్ చేసిరంట. నాకేం హెల్ప్ అవసరం లేదు, మా స్కూల్ మా స్కూల్ మా సార్ ఏం అడిగితే అది అవసరం, మా స్కూల్కి అవసరమైన వస్తువులు కానీ ఏదైనా సరే మా స్కూల్కి అందియాలా.
చూసిండ్రు మీరు, డిజిటల్ క్లాసులు చెప్తాం మేము పిల్లలకు.
ఖచ్చితంగా చెప్తాము. ఖచ్చితంగా ఇక్కడ పనిచేసే ప్రతి టీచరు, ప్రతి పిల్లలు కూడా, మీరు ఎప్పుడు కూడా జెడ్పిహెచ్ఎస్ సిరికొండ పిల్లలు బయట లేట్ కమ్మర్స్గా కనిపించేది రేరు. అంత డిసిప్లిన్, అంత మా వంతు మేము వందకు రెండు వందల శాతం కృషి చేస్తున్నాము. దీనికి మీ సహకారం అందిస్తే ఇంకా బాగా నెక్స్ట్ ఇయర్ ఇక్కడే కూర్చొని ఇంకో పది స్థాయికి మనం ఎదగాలి. అదే సార్ యొక్క ఆవేదన.
నాకు త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నా because of మా టీచర్ సపోర్ట్. ఇదంతా ప్రైవేట్ స్కూళ్ళకి పంపించకుండా మా స్కూళ్ళకి పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే స- ఇక్కడ స్టాఫ్ అందరూ చాలా ఎడ్యుకేషన్ వాళ్ళది, మంచిగా చెప్తారు. తప్పకుండా పంపిస్తారని అనుకుంటున్నాను.
పరిషత్ ఉన్నత పాఠశాల సిరికొండ గ్రామం నుండి, సిరికొండ స్కూల్ నుండి మరి అక్షర ట్రిపుల్ ఐటీకి ఎన్నిక ఎన్నిక కావడం ఎంపిక కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థిని. మరి ఇక్కడ ఉన్న టీచర్సు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సహకారం చాలా ఉంది. మరి సిరికొండ మండలంలో మరి అందరూ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ప్రభుత్వ పాఠశాలలో విద్య చాలా బాగుంది. టీచర్స్ అందరూ బీఈడి, పీజీ చేసిన వాళ్ళే ఉంటారు కాబట్టి ఇలా ట్రిపుల్ ఐటీకి ఇట్లా వెళ్ళాలి, సివిల్స్ కొట్టాలన్నా ఏం చేయాలన్నా ప్రభుత్వ పాఠశాల నుంచి విద్య బాగుంటుంది. కాబట్టి అందరూ ప్రైవేట్ పాఠశాలలో చదివించడం ఫ్యాషన్ అనుకోకండి. మీ పిల్లలకు మంచి విద్యను అందించే విధంగా మీరు అడుగులేయాలని చెప్పేసి కోరుతూ, అలాగే అన్ని గ్రామాలలో ఇలాంటి విద్యార్థులు బయటకు రావాలంటే అన్ని గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలకు మరి వీడీసీ వాళ్ళు కానీ, వీడీసీ వాళ్ళు కానీ, అట్లాగే గ్రామంలో ఉన్న యువత కానీ మన స్కూల్కు హెల్ప్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.